రాపూరు మండలం పెంచలకోన క్షేత్రంలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వహణాధికారి కె విజయసాగర్ బాబు తెలిపారు. పెంచలకోనలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఏడు వాహనాలలో పెంచలకోన పురవీధుల్లో విహరిస్తారని అన్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన పన్నెండుగా గరుడ సేవ, రెండు గంటలకు చక్ర స్నానం నిర్వహిస్తున్నట్లు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
రేపు రథసప్తమి కాబట్టి రథసప్తమికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాము. రేపు స్వామివారు ఏడు వాహనాలలో విహరిస్తారు దేవస్థానం ప్రాంగణంలో. ముఖ్యంగా గరుడ సేవ చాలా విశేషమైనది. మన స్వామివారి ప్రీతిపాత్రమైన సేవ. పన్నెండు గంటలకి సేవ ఉంటుంది. రెండు గంటలకి చక్ర స్నానం. అలాగే మొత్తం ఏడు వాహనాల్లో స్వామివారు పెంచలకోన క్షేత్రంలో విహరిస్తారు. వారికి సంబంధించిన కార్యక్రమాలు, కోలాటాలు కానీ అన్నీ ఏర్పాటు చేశాము రేపు. అదేవిధంగా భక్తులకి మంచినీటి వసతి, అన్నదానం, ఏ టు జెడ్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మినీ బ్రహ్మోత్సవం ఇది కాబట్టి భక్తులందరూ తిలకించి దేవస్థానం యొక్క సేవల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులను కోరుచున్నాను.